ఈ రోజు కుందుర్పి మండలంలో కార్యకర్తలు మరియు నాయకుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఆర్డీటీని పునరుద్ధరిస్తామని, ముఖ్యమంత్రి గారితో భేటీ అయ్యి ఆర్డీటీకున్న సమస్యలను తొలగిస్తామని సురేంద్రబాబు సార్ గారు హామీ ఇవ్వడం జరిగింది. తమ కుమార్తె వివాహంకు అందరూ రావాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానని సురేంద్రబాబు సార్ గారు పేర్కోవడం జరిగింది. ఆర్డీటీని పునరుద్ధరిస్తామని హామీ ఇచ్చిన వెంటనే కుందుర్పి మండల ప్రజలందరూ కూడా హర్షం వ్యక్తం చేశారు.
ఆర్డిటికి సంబంధించి ఏదైతే మన వాళ్ళు ఇచ్చారో దానికి సంబంధించి మొన్ననే మన ఫెర్రర్ గారిని కూడా కలవడం జరిగింది. ఆయనతో కలిసి ఏ రకమైన సహాయ సహకారాలు కూడా మేము అందిస్తాం. ఖచ్చితంగా మేము కూడా ఆర్డిటి కోసం పోరాటం చేస్తాం. మన ప్రాంతంలో ఆర్డిటి మీద ప్రతి ఒక్కరు కూడా ఆధారపడ్డారు. ముఖ్యంగా హాస్పిటల్ కావచ్చు, ఏదైనా కావచ్చు, అదేమి పెద్ద తప్పుగా కూడా గవర్నమెంట్ ఏది మెన్షన్ చేసి చూపించలేదు. చిన్న పొరపాటు ఏంటంటే అది ఫారిన్ ఫండ్స్ ఏదైతే వచ్చాయో ఆ ఫారిన్ ఫండ్స్ కన్స్ట్రక్షన్ కోసం వాడారు. మరి దాంట్లో వచ్చే 5 రూపాయలు 10 రూపాయలు డబ్బులు ఏదైతే వచ్చాయో లోకల్ అకౌంట్లోకి వేశారు, అంతే తప్ప ఆ అమౌంట్ని మనం ఫారిన్ ఫండ్స్ అకౌంట్లోకి వేయాల్సింది పోయి లోకల్ అకౌంట్స్లోకి వేశారు. కాబట్టి ఇందులో భాగంగా ఈ రోజు అందరం కూడా నిర్ణయించుకున్నాం. ఎమ్మెల్యేలు అందరం కూడా, నేను, కాలవ శ్రీనివాస్ అన్న, పరిటాల సునీతమ్మ గారు, అక్కడ పయ్యావుల కేశవ్ గారు కూడా ఉంటారు విజయవాడలో. అందరం కలిసి మర్నాడు 30వ తారీఖు 3:30 గంటలకు మన ముఖ్యమంత్రి గారితో అపాయింట్మెంట్ తీసుకున్నాం. కలిసి దీనిపైన చర్చించి ఇది తక్షణం పరిష్కారం కావాలి, ఇది మన ప్రాంతానికి చాలా అత్యవసరం. నిజంగా ఆర్డిటి అంటే పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా కూడా సేవా సంస్థ మన కోసం పనిచేసింది. ఆ సంస్థని మనం కాపాడుకోవాల్సిన అవసరం మన అందరిపైన ఉంది. కాబట్టి ఇంత పని ఒత్తిడిలో కూడా ఖచ్చితంగా ఆర్డిటి కోసం మేము ఉందామని చెప్తే నన్ను అడిగారు, ఎట్లా నువ్వు పనులు ఉన్నాయి కదంటే ఏది ఏమైనా కూడా ఖచ్చితంగా నేను వస్తాను, నేను కూడా 30వ తారీఖు వస్తామంటే అందరం కూడా కలిసి నేను కూడా వాళ్ళని కూడా రిక్వెస్ట్ చేశాను. ఈరోజు ఆర్డిటి హాస్పిటల్లో సంవత్సరానికి 10 లక్షల మంది ఓపీకి అటెండ్ అవుతారు. అలాంటి ఈ హాస్పిటల్ లేకపోతే నిజంగా మన ప్రాంతం అంతా కూడా ఏమవుతుందో అనే భయం కూడా ఉంది. మన ఆర్డిటికి కళ్యాణదుర్గం కావచ్చు, రాయదుర్గం కావచ్చు, కొంత భాగం ఉరవకొండ కావచ్చు, అందరూ కూడా ఆర్డిటి హాస్పిటల్కే వస్తారు. కాబట్టి మేమందరం వెళ్ళి దాన్ని రక్షించుకునేదానికి ప్రయత్నం చేస్తాం. మన ముఖ్యమంత్రి ద్వారా కేంద్ర ప్రభుత్వానికి కూడా, నరేంద్ర మోడీ గారికి కూడా విన్నపించుకునేటట్టు కూడా కృషి చేస్తామని మీ అందరికి కూడా తెలియజేస్తున్నాం.
ఇంకా ముఖ్యమైన విషయం ఏమిటంటే, ప్రతి ఇంటికి నేను రావాలి, ఆహ్వానించాలనేది నాకు నిజంగా మనసులో ఉన్న కోరిక. ప్రతి ఒక్కరిని కూడా కలవాలి, ప్రతి ఒక్కరి కోసం తిరగాలి, ఇంటింటికి వెళ్ళి పిలవాలనేది ఉండింది. కానీ ఇప్పుడు ఏదైతే కొన్ని పని ఒత్తిడి కావచ్చు, లేదా రకరకాల సమస్యలతో కావచ్చు, ఏదేమైనా కూడా ఇంటింటికి నేను రాలేకపోయినా నా కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఇంటికి కూడా తిరుగుతున్నారు, వస్తారు. ఇంకా కూడా కొన్ని గ్రామాలు తిరిగారు, పట్టణం అనంతపురం కళ్యాణదుర్గ పట్టణంలో కూడా తిరిగారు. అన్ని చోట్ల కూడా పెళ్లికి పిలవాలి, పెళ్లి మీ మధ్యలోనే నా కుమార్తెకు మా అల్లుడికి, అంటే నా అల్లుడు అంటే ఎవరు కాదు, నా భాగస్వామైన రాజగోపాల్ గారు, రాజగోపాల్ గారి కుమారుడే నాకు కాబోయే అల్లుడుగా అనే విషయం మీ అందరికి కూడా తెలియజేస్తున్నాం. ఏదేమైనా కూడా మీ ప్రేమ అభిమానాలు ఉండాలనే ఉద్దేశంతోనే అనంతపురంలో పెళ్లి ఏర్పాటు చేయడం జరిగింది. చాలామంది చాలా రకాలుగా వచ్చి, అంటే ఇంట్లో కొంతమంది ఆడవాళ్ళు కూడా వచ్చి మనం ఈసారి బయటకు వెళ్ళి పెళ్లి చేసుకుందాం, ఒక 400-500 మందితో ప్రశాంతంగా పెళ్లి చేసుకొని ఉందామంటే మా కుటుంబ సభ్యుల్లో కొంతమంది, వాళ్ళతో పాటు నేను మరి మా రాజగోపాల్ అందరూ కూడా ఒక నిర్ణయానికి వచ్చి మనం కళ్యాణదుర్గ ప్రజల మధ్యలోనే పెళ్లి చేసుకోవాలి, ఈ ఆనందం ఏదైనా ఉంటే వాళ్ళ మధ్యలోనే మనం చేసుకోవాలని ఖచ్చితంగా నిర్ణయించి ఈ పెళ్లి వేడుక మే 16వ తారీఖు అనంతపురంలో నిర్వహిస్తున్నాం. కాబట్టి మీ అందరికీ పేరు పేరున ఆహ్వానం పలుకుతున్నాం. మీరందరూ వచ్చి వధువరులు ఇద్దరిని కూడా ఆశీర్వదించి మీ ఆశీర్వాదం వాళ్ళకి సుఖశాంతాలు కల్పించే విధంగా అందరూ మన ఎక్కడైతే మేము వేదిక కూడా సపరేట్గా ఏర్పాటు చేశాం, అందరికీ సౌకర్యంగా ఉండేదంటే ఎంతమంది వచ్చినా కూడా ఇబ్బంది లేకోకుండా ఆ వేదిక ఉపయోగపడేటట్టు కూడా ఏర్పాటు చేశాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీరు ప్రతి ఒక్కరూ ప్రతి కుటుంబ సభ్యులు కూడా వీలైనంత వరకు కూడా హాజరయ్యి వాళ్ళు ఆశీర్వదిస్తారని ఆశిస్తున్నాం. మీ ఆశీర్వాదం ఎప్పుడు కూడా ఉండేటట్టు. తర్వాత పెళ్లి తర్వాత ఏదైతే ఉందో మన గ్రామాలకు సందర్శన అనే కార్యక్రమం కూడా మనం మొదలు పెడుతున్నాం. జూన్లో ప్రతి గ్రామం ప్రతి ఒక్క నాయకుడు కార్యకర్త ఇంటికి వెళ్తాం. మనం వచ్చే గ్రామాలతో కూడా ఈ రకంగా ఉండదు. ఆ గ్రామకు సంబంధించిన నాయకులు మరి అధికారులు మాత్రమే గ్రామంలోకి వచ్చి ప్రతి గ్రామాన్ని, ప్రతి గ్రామంలో ఉన్న సమస్యను తెలుసుకొని ప్రతి ఇంటిని కూడా సందర్శించి ఆ రకంగా ముందుకెళ్తామని మీ అందరూ కూడా తెలియజేస్తూ, మన ప్రాంతంలో అభివృద్ధికి ఏ రకంగా మనం ముందుకెళ్లాలో మన ముఖ్యమంత్రి గారి సహకారంతో అన్ని కూడా పనులు అవుతాయి, ఏది కూడా ఆగదు. మనం మీరందరూ అడిగేది ఒకటే, కుందుర్పికి సంబంధించి బీటీపీకి నీళ్లు కావాలనే ఉద్దేశం. అది 100కి 200% బీటీపీకి నీళ్లు వచ్చి తీరుతాయి. మనం అనుకున్న ఆ గడువులోనే నీళ్లు వచ్చే ఏర్పాటు కూడా చేస్తామని మీ అందరికీ తెలియజేస్తున్నా. కాబట్టి ఇంకొకసారి మిమ్మల్ని అందరూ కూడా నా కూతురు అలాగే రాజగోపాల్ కుమారుడు వచ్చి ఆశీర్వదించాల్సిందిగా కోరుచున్నా.